కింగ్ నాగార్జున నటించిన లేటెస్ట్ మూవీ ది ఘోస్ట్ దసరా కానుకగా అక్టోబర్ 5న రిలీజ్ కానున్న విషయం తెలిసిందే. టాలీవుడ్ లో ప్రమోషన్స్ ని హోరెత్తిస్తున్నాడు నాగార్జున. అత్యధిక స్క్రీన్లపై రిలీజ్ చేసేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఏషియన్ నెట్వర్క్ తో కలిసి టాలీవుడ్ లో టాప్ డిస్ట్రిబ్యూషన్ ని దక్కించుకుంది ది ఘోస్ట్. కానీ బాలీవుడ్ లో పరిస్థితి ఇందుకు భిన్నంగా ఉంది. అక్కడ ఎలాంటి బజ్ క్రియేట్ కాలేదు. పబ్లిసిటీ హడావిడి కూడా అంతగా లేదు. దాంతో బాలీవుడ్ లో ది ఘోస్ట్ ఎంట్రీ ఇస్తుందా లేదా అనే సందేహం నెలకొంది. ఈ అనుమానాలను తెరదించుతూ నాగార్జున రంగంలోకి దిగారని సమాచారం. హిందీలో ది ఘోస్ట్ ని రిలీజ్ చేయడానికి చురుకైన ఏర్పాట్లు జరిగాయని టాక్. బాలీవుడ్ లో కూడా చక్కని బిజినెస్ ని దక్కించుకున్నారని చెబుతున్నారు. ది ఘోస్ట్ చిత్రంపై నాగార్జున ఎన్నో హోప్స్ పెట్టుకున్నారు. ఆ నమ్మకంతోనే రెమ్యునరేషన్ కూడా తీసుకోకుండా కొన్ని ఏరియాల రైట్స్ ని తీసుకున్నారని తెలుస్తోంది. అంతేకాదు, హిందీలో రిలీజ్ చేయడానికి అక్కడి డిస్ట్రిబ్యూటర్స్ ని తానే కన్విన్స్ చేశారట. బయర్స్ కి కూడా భరోసా ఇచ్చి బాలీవుడ్ లో ది ఘోస్ట్ రిలీజ్ కావడానికి రూట్ క్లియర్ చేశారు నాగార్జున అని తెలుస్తోంది. తెర వెనుక ఇంత హంగామా చేసిన ది ఘోస్ట్ తెరపైన ఇంకెలాంటి హంగామా చేయబోతుందో చూడాలి మరి.